నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను.
నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు నా సింహాసనమందు.
అది కదా మన నిరీక్షణ. దీనికోసం కాకుండా శరీర సంబంధమైన అవసరాల కోసం యేసుప్రభు నమ్ముకుంటే నీకంటే దౌర్భాగ్యుడు లేడు అంటున్నాడు. కొన్ని శరీర సంబంధమైన అవసరాల కోసం యేసుప్రభు దగ్గరికే రావాలి అసలు అవసరమే ఉంది? మనకంటే బాగా బ్రతుకుతున్నారు బయట ఉన్న వాళ్ళు, లోకంలో ఉన్నవారు బాగా బ్రతుకుతున్నారు, మనం బాగా బ్రతుకుతున్నామండి. వాళ్ళు మంచి ఐశ్వర్యంతో మనకంటే ఆరోగ్యంతో కూడా బతకగలుగుతున్నారు. కానీ మన సేవకులు ఏమని పిలుస్తారు? హోటల్లో ఒక మెనూ లిస్ట్ పెట్టినట్టుగా, ఫుడ్ ఐటమ్స్ పెట్టినట్టుగా, మీకు ఆ సమస్య ఈ సమస్య రండి, యేసు ప్రభు పిలుస్తున్నాడు, యేసు తీరుస్తాడు అంటున్నాడు. దానికోసం యేసు ప్రభు పరలోక వైభవాన్ని విడిచి భూలోకానికి వచ్చింది.